ప్రజల సౌకర్యార్థం కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ నిధులు దాదాపు నగరపాలక సంస్థకు ఫస్ట్ ఫేజ్ లో రెండు వందల నలభై జీవో ప్రకారం పన్నెండు కోట్లు రెండు వందల యాభై తొమ్మిది జీవో ప్రకారం పది కోట్లు ఇది కేవలం మంగళం రోడ్లో ఉన్నటువంటి వినాయక సాగర్ బండ్ అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది ఇది కాకుండా ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ ఇన్ అండ్ అరౌండ్ డెవలప్మెంట్ కానీ ఆర్టిఫిషియల్ గార్డెన్స్ కానీ వాటర్ ఫౌంటైన్స్ కానీ ఆ ముందర కాంప్లెక్స్ కానీ వాకింగ్ ట్రాక్ కానీ వీటన్నిటికి కూడా అదనంగా ఒక పది పదహైదు కోట్లు అంటే దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల వరకు ఈరోజు వినాయక సాగర్ నిర్వహణకు అభివృద్ధికి ఖర్చు పెట్టారండి ఈరోజు వినాయక సాగర్ నిర్వహణ గాలి వదిలేశారు ఈరోజు అక్కడ పోతే వినాయక సాగర్ దుర్గంధ సాగర్గా తయారైపోయింది పట్టించుకునే హాజరే లేదు నగరపాలక సంస్థ అధికారులని నేను నగర ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాను మీరు అధికారులు వినాయక సాగర్లో ఒక్కసారి పర్యటించండి ఈరోజు కార్పొరేటర్లు ఉన్నారు అయ్యా కార్పొరేటర్లారా మీరు పార్టీలు మారేందుకు చూపించే శ్రద్ధ ఈరోజు నగరపాలక సంస్థ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినటువంటి వినాయక సాగర్ మీద ఎందుకు చూపించడం లేదు కార్పొరేటర్లు మేయరు అదేవిధంగా కమిషన్ గారు అందరూ వెళ్ళి ఒకరోజు వినాయక లో మీరు పర్యటించండి ఎంత దుర్గంధంగా తయారైందంటే ఈరోజు నగరంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఉదయం సాయంత్రం పూట సుమారు ప్రతిరోజు కూడా పదివేల మంది వాకింగ్కి వెళ్తారండి అదేవిధంగా యోగా జరుగుతూ ఉంటుంది అదేవిధంగా చిన్నపిల్లలు ఆదివారం పూట మాట్లాడుకునే దానికి నగర ప్రజలతో పాటు మంగళం రోడ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో నివాసం ఉండే ప్రజలంతా కూడా అక్కడికి పోతారు మరి నగరపాలక సంస్థ అధికారులు ఆస్తి పన్నులు వసూలు చేసేదానిలో చూపించే శ్రద్ధ ఈరోజు వినాయక సాగర్ అభివృద్ధి మీద ఎందుకు చూపెట్టడం లేదండి వాళ్ళ పోయి చూసినామంటే ఎంత దుర్గంధంగా తయారైందండి కళావిహీనంగా తయారైపోయింది రెండు సంవత్సరాలు కూడా కాలేదు ఆ పార్క్ ఓపెన్ చేసి అంత వాసన దుర్వాసన మరోపక్క ఆ వాకింగ్ ట్రాక్ చుట్టూరు ముళ్ళ పొదలు కంప చెట్లు చేశాయి అక్కడ పాములు సంచరిస్తున్నాయి ఏదైనా ప్రమాద వసాద్దు ఎవరికన్నా ప్రాణహాని జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారండి దయచేసి నేను ఒకటే చెప్తున్నాను ఆ స్మార్ట్ సిటీ నిధిలో ఏదైతే మీరు ప్రజా ప్రజల సౌకర్యాలను ఖర్చు పెట్టారో అక్కడ దాన్ని పూర్తిగా కంప్లీట్ చేయండి ఈరోజు ఇన్కంప్లీట్గా వదిలేశారు వినాయక సాగర్ని అక్కడ అంతా కూడా అసంపూర్తిగా ఉంది ఆ ముందర కాంప్లెక్స్ కట్టారు ఆడ కలవట్లు కట్టారు డ్రైనేజ్ వినాయక సాగర్ లోకి రాకూడదు అని చెప్పని ఫైవ్ ప్యూరిఫై చేసినటువంటి వాటర్ లోపలికి పంపిస్తామన్నారు అక్కడ ఊర్లో ఉండే చెత్త నీరంతా కూడా కలుషితమైపోయి వైపు వినాయక సాగర్ లోకి వచ్చేస్తా ఆ చుట్టుపక్కల ప్రాంత వారికంతా కూడా దుర్గంధం బహిరంగంగా ఇవన్నీ కూడా నగరపాలక సంస్థ అధికారులకి కనపడటం లేదా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా దయచేసి కార్పొరేట్ ఈరోజు మీరు ప్రజల చేత ఎందుకోబడ్డారంటే మీరు ప్రజల కోసం కనీసం ఆ వినాయక సాగర్లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు ఎందుకు ఖర్చు పెట్టారు పెట్టిన ఖర్చు బూడిలో పోసుకున్న పన్నీర్ లాగా తయారైపోతా అంటే నిమ్మకు నీరు ఎత్తినట్లు వ్యవహరిస్తారా ఇది బాధ్యత రాహిత్యం కదా అండి నేను పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా మీరు కానీ వినాయక సాగర్ని అభివృద్ధి చేయకపోతే బీజేపీ పార్టీ తరఫున మేమంతా కూడా పర్యటిస్తాము అక్కడ జరిగినటువంటి వాస్తవాలు ఏదైతే మీరు నకిలీ ఎంబుక్ల ద్వారా ఎంబుకులు రికార్డ్ చేసి దొంగ బిల్లులు రాసుకున్నారో వీటన్నింటి మీద కూడా మేము పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి అసలు స్మార్ట్ సిటీ నిధులు ఎన్ని కోట్లు తిరుపతికి ఇచ్చారు నగరపాలక సంస్థకి ఎక్కడ ఖర్చు పెట్టారు ఎందుకు ఖర్చు పెట్టారు అన్న దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించేలా స్థానిక బీజేపీ నాయకత్వం ముందుంటుంది ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పని నేను హెచ్చరిస్తున్నానండి